ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అప్పటికప్పుడు బండి మీద చేసుకునే రవ్వ దోశ రెసిపీని చూపించబోతున్నాను. క్రిస్పీగా రావాలంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఒక బౌల్లో ఒక కప్ వరకు బొంబాయి రవ్వ, ముప్పావు కప్ వరకు బియ్యం పిండి, పావు కప్ వరకు పుల్లటి పెరుగుని బీట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, రుచికి సరిపడా ఉప్పు, 4 నుంచి 5 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోండి. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకున్నాక స్టవ్ పైన ఒక పెనాన్ని పెట్టుకోండి. పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడన్నా హోల్స్ ఉంటే పిండితోటి ఫిల్ చేసుకోండి. పైన ఆయిల్ని వేసుకోండి. వెంటనే కాలదు, టైం పట్టిద్ది దోశ కాలడానికి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక సగ భాగానికి మర్చుకొని సర్వ్ చేసుకోండి.